Siddipet ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు వెంటనే చెల్లించాలని, లేకపోతే బీఆర్టీయూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామని మాజీ రాష్ట్ర మెడికల్ ఎస్టాబ్లిష్మెంట్ కౌన్సిల్ మెంబర్ పాల సాయిరాం, బీఆర్ఎస్టీయూ రాష్ట్ర కార్యదర్శి మంచె నరసింహులు, జిల్లా అధ్యక్షుడు అరవింద్లు డిమాండ్ చేశారు. సిద్దిపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఓవైపు సౌకర్యాల లేమితో పాటు మందులు కూడా లభించడం లేదని, మరోవైపు 5 నెలలుగా 96 మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు రావడం లేదన్నారు. జీతాలు రాక అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఎంతో అవసరం పడుతున్నారని, వెంటనే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్, ఉమ్మడి జిల్లాకు చెందిన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహలు చొరవ తీసుకుని అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు ఇప్పించాలని డిమాండ్ చేశారు.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఈరోజు వివిధ సౌకర్యాల లేమి, అదే రకంగా ఉద్యోగస్తుల ఇబ్బంది, సేవలు అందించడంలో కొంచెం విఫలమవుతుంది. కాబట్టి వెంటనే ఇటు ఆసుపత్రి వర్గాలు, ప్రత్యేకించి కార్మికులు 5 నెలల నుంచి అసలు జీతాలు లేక అవస్థలు పడుతున్నారు. వైద్యం లాంటి ఒక అత్యవసరమైన సేవ పట్ల, ప్రజలకు అందాల్సిన ఈ రంగం పట్ల ఇట్లా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఇంత నెగ్లిజెంట్గా ఉండడం మాత్రం చాలా శోచనీయం. వెంటనే ఇటు ఆసుపత్రికి సంబంధించిన ఉన్నతాధికారులు, సూపరింటెండెంట్ గారు కావచ్చు, డైరెక్టర్ గారు కావచ్చు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు కావచ్చు, రాష్ట్ర డైరెక్టర్ కావచ్చు, అదే రకంగా ప్రత్యేకించి ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా మంత్రిగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు ప్రభుత్వం తరపున వెంటనే చొరవ తీసుకొని ఈ 4-5 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలను ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో వివిధ సెక్షన్లలో పనిచేస్తున్నటువంటి 96 నుంచి 100 మంది కార్మికులకు 4-5 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు వెంటనే చెల్లించాలి. అందుకు సంబంధించిన ఏర్పాట్లు, ఆ ఫైల్ ప్రాసెసింగ్ కూడా వెంటనే చేపట్టాలని, లేదంటే భారత రాష్ట్ర సమితి ట్రేడ్ యూనియన్ బీఆర్టీయూ ఆధ్వర్యంలో ఎవరైతే వేతనాలు రాక అవస్థ పొందుతారో ఆ కార్మికులందరినీ కూడా సమీకరించి ఇటు భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ అందరం కూడా సమిష్టిగా పెద్ద ఎత్తున ఆందోళనకు, ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే పని చేసిన వానికి మినిమం వేతనం అనేది ఒక కనీస హక్కు, ఒక ఫండమెంటల్ రైట్. దాన్ని కూడా ఉల్లంఘించి అట్లా చేయకూడదు. అవుట్సోర్సింగ్ ఉద్యోగాలంటేనే చాలీ చాలని వేతనాలు ఉంటాయి. ఆ కార్మికుల ఉసురు తలగద్దు కాబట్టి వారికి అండగా మేము ఉంటాం. వెంటనే ప్రభుత్వ ఆసుపత్రి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఫైల్ ప్రాసెస్ చేసి వాళ్లకు 2 వారాల్లోగా వేతనాలు చెల్లించాలి. లేకుంటే మేము ఖచ్చితంగా అందరినీ సమీకరించి ప్రత్యక్ష ఆందోళనకు మేము సిద్ధమవుతామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.